మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం జరిగింది. సో మనకి చూసుకున్నట్లయితే గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ మీ ముందుకైతే రావడం అయితే జరిగిందనమాట. గురువారం నాడు ఏ విధంగా వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది ఇక్కడ మీరు చూసుకుంటే హిందూ మహాసముద్రంలో మరొక అల్పపీడనం, తీవ్ర అల్పపీడనం అయితే జరిగిందనమాట. ఈ అల్పపీడనం కారణంగా అటు మనకి శ్రీలంక ఏదైతే ఉందో శ్రీలంకలోని భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అయితే దీని ప్రభావం ఇలా మనకి ఇలా పైకి అయితే రాబోతున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. సో మీరు చూడవచ్చు ఇక్కడ హిందూ మహాసముద్రంలో అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. ఈ శ్రీలంకను అయితే ఆల్రెడీ ముంచెత్తడం అయితే జరిగింది. అయితే దీని ప్రభావం మనకి రానున్న రోజుల్లో అయితే ఇటు రాబోతుందని చెప్తున్నారు. ప్రజెంట్ మనం ఏపీ తెలంగాణ చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో కొంతవరకు కొన్ని ప్రభావం అయితే ఉంది. ఇక మనం చూసుకున్నట్లయితే విజయనగరం, విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో వర్షాలు అయితే పడతాయన్నమాట. అది ఏజెన్సీ ప్రాంతంలోని. ఇక మిగిలిన ప్రాంతాల్లో పెద్ద ప్రభావం అయితే ఉండదు. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా పెద్దగా ప్రభావం అయితే ఉండదన్నమాట. అక్కడ కూడా కొంతవరకే మనకి ఎండలు కాసే అవకాశం అయితే ఉంది. సో అక్కడ వర్షాలు పడే అవకాశం అయితే లేదు గురువారం నాడు. ఏపీలో మాత్రం ఇక్కడ మనం చెప్పుకున్న రెండు ఉమ్మడి జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. సో రాయలసీమలో కూడా ఎండలు అయితే కాస్తాయన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి. ఇలాగే మీకు ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.